Hi friends, terrace మీద మొక్కలు పెట్టిన garden లోకి వచ్చాను. గాలి వెలుతురు సన్నగా వర్షం బాగా పడుతుంది ఇక్కడ. ఇదిగో ఈ మొక్కలండి ఇవి. ఇవి మట్టి నేను మొత్తం ఎరువు తయారు చేసి వేస్తా కదా, ఆ మట్టిలో ఏమైంది, మామిడి తిని పడేసిన టెంకలు పడ్డాయి. ఆ టెంకలు చెట్లు కూడా వస్తున్నాయండి. కిందనే వచ్చినాయి అనుకున్నా నేను, మా బాల్కనీలోనే వచ్చినాయి అనుకున్నా. terrace మీద పెట్టిన వాటిలో కూడా ఇగో మామిడి చెట్టు ఎంత బాగా వచ్చింది చూసారా. ప్లేస్ పెద్దగా ఉంటే ఎంత బాగుంటుందో ఈ మొక్కలు పెట్టుకుంటే. ఇగో దీనికి కూడా ఎండిపోయినట్టు అయిందండి చెట్టు, మంచిగా ఇగురు వచ్చింది. ఈ ఇగురులను చూస్తే నాకైతే చాలా సంతోషంగా ఉందండి. చూసి మీరు కూడా ఆనందించండి, మీరు కూడా మొక్కలు పెట్టండి, ఆనందించండి. ఇది యాపిల్ చెట్ట, ఇవి సపోటా చెట్టు అనేది పడి మొలిచిన గింజ కాబట్టి మనకు అర్థం కావట్లేదు ఇది. ఇక కాపుకి వచ్చిన తర్వాత కాయలు చూస్తాం మనం ఏ చెట్టు అయింది మళ్ళీ వీడియో పెడతాను నేను. ఇది విరజాజి అండి. ఈ విరజాజి ఒకటి మటుకు చాలా బాగా వస్తుందండి, బకెట్ నిండుగా వచ్చింది. ఎండిపోయినవన్నీ ఇరిసేసాను, ఇది బాగా వస్తుంది. ఇది పారిజాతం చెట్టు అండి. ఇది అన్నీ ఈ ఆల్మోస్ట్ ఎండాకాలం అన్నీ ఎండిపోయినాయి ఈ చెట్లు. మళ్ళీ వర్షం పడేసరికి మంచిగా ఈగుర్లు బాగా వస్తున్నాయి. ఇప్పుడు వచ్చే ఈగుర్లు కూడా ఎట్లా ఉన్నాయంటే గ్రీన్ కలర్ చాలా బాగా అనిపిస్తున్నాయండి ఇవి. అట్లా కాకర తీగ ఎండిపోయింది అనుకున్నాము. ఈ కాకర తీగ కూడా ఎంత బాగా వస్తుందంటే కాయలు మరీ మరీ ఇస్తుందండి. చూసారా కాకరకాయలు ఎట్లా వస్తున్నాయో. చెట్టు చిన్నదే అండి, కాయలు చిన్నగానే వస్తాయి కానీ బాగా వస్తున్నాయి. ఎందుకు తెంపేసా. ఇగో ఈడ ఇంకా పిందెలు ఉన్నాయండి. ఈ పిందెలు ఇప్పుడు వద్దు, నెక్స్ట్ టైం చూద్దాం అయ్యి. దీంట్లో కూడా మళ్ళీ ఇంకో కాకరతీగ మొక్క మొలిచింది, దాన్ని కూడా లాగేని ఉంచుతాను మళ్ళీ, ఎందుకంటే మన తర్వాత కాకరకాయలు చూసి ఆనందించాలి కదండి. ఇగో ఈడ కూడా వచ్చింది, ఇది తెంపేసేయచ్చు. ఇది తెంపాను. తీగ చిన్నదైనా కానీ పర్వాలేదండి, అక్కడక్కడ కాయలు ఇస్తుంది. ఇది పండిందండి, చిన్నదే కానీ కాయ ఇది పండింది. ఇదిగో పిందెలు పిందెలు ఇవన్నీ బాగానే వచ్చినాయండి, పిందె పిందెలు. దీని మీద కూడా వచ్చిందండి. ఈ తీగ పాకినప్పుడేమో మనమేమో పాకిచ్చేస్తాము. ఇదిగో ఈ గోడ మీద వచ్చింది చూసారా కాయ. ఇదిగో ఆ తీగల కింద ఉంటాయండి కాయలు, కొన్ని కొన్ని కనపడవు. కాకపోతే తీగ చిన్నదే కాబట్టి ఇప్పుడు మనకి మంచిగా కనిపిస్తున్నాయి. ఇది కూడా ఇంకేం ఎక్కువ పెరగదు, ఇది కూడా తెంపుకోవచ్చు. అదిగో ఇవి మళ్ళీ మనం చూపించాను కదండి నిమ్మకాయలు ఒకసారి. ఇదండి నిమ్మకాయ, తెంపేద్దాం. ఇది కూడా చిన్నగానే ఉంది. ఇదిగో ఏడు కూడా వచ్చినాయండి. అదిగో నిమ్మకాయలు వస్తున్నాయి. ఈ పూత పిందె బాగా వస్తుందండి ఇప్పుడు. వాటితో పాటు ఈ ఉన్న కాయలు అయితే తెంపేసుకుందాము. గట్టిగా ఉందండి ఏంటి అది, తర్వాత చూద్దాం. మన ఇంటి చెట్లే కదండి, ఎప్పుడు అవసరం పడితే అప్పుడు తెంపుకోవచ్చు. ఓకే అండి, ఇవన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you అండి.